Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము, మోసకృత్యములే బుద్ధిహీనులు కనపరుచు మూఢత. ఇక్కడ అంటే జ్ఞానము కలిగిన వారు బుద్ధిహీనులు మనకు కనబడుతూ ఉన్నారు. జ్ఞానము కలవారు తన ప్రవర్తనను కనిపెట్టుట వివేకులకున్న జ్ఞాన లక్షణం. అలాగే బుద్ధిహీనులకి ఏంటి అంటే మోసకృత్యములే బుద్ధిహీనులు కనుపరుచు మూఢత. వాళ్ళు బుద్ధిహీనులు మోసకృత్యములే వాళ్ళు కనపరుస్తూ ఉంటారు, అదే వారికి మూఢత. ఇది బుద్ధిహీనులకి ఆ జ్ఞానవంతులకి వ్యత్యాసాన్ని మనకి కనపరింపచేస్తూ ఉంది. తర్వాత మనం చూసినట్లయితే ఈ బుద్ధిహీనులు వారు మోసకృత్యాల చేత, అంటే వాళ్ళు చేసే పనులు ఆ మూఢతను కనుపరుస్తూ ఉంటాయి. అలాగే జ్ఞానవంతులు వారి యొక్క లక్షణం ఏంటి అంటే ప్రవర్తనను కనిపెట్టుకుని ఉండడం. అది వారి యొక్క వివేచన, జ్ఞాన లక్షణము అని మనకి తెలియచేయబడుతూ ఉంది. ఈ యొక్క జ్ఞానవంతులు ఏదైనా ఒక నిర్ణయము తీసుకోవాలి అంటే ఊరికనే ఆషామాషిగా వారి నిర్ణయాలు తీసుకోరు, తొందరపాటుతో అసలే నిర్ణయాలు తీసుకోరు. వారు ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవలసి వస్తే దానిని చాలా చాలా ఆలోచించి ముందు వెనక అన్ని విషయాలు కూడా ఆలోచిస్తేనే కానీ ఒక నిర్ణయాన్ని తీసుకోలేరు. అంతేకాదు, వారు పలికే ప్రతి మాట కూడా జ్ఞానయుక్తంగానే కనబడుతూ ఉంటుంది. వారి మార్గాలు కూడా వారి ఇష్టానుసారంగా వారు నడవడానికి వారు ఇష్టపడరు. దేవుని చిత్తమేదో అది గ్రహించి దేవుని యొక్క చేతులకు తమ్ము తాము అప్పగించుకుని దేవుని చేత వారు నడిపించబడుతూ ఉంటారు. జ్ఞానవంతులు చేసే పని. బుద్ధిహీనులు అలా ఉండరు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వారు వారి మనస్సు ఏది చెబితే దానికి లోబడి ఆ ఇష్టానుసారంగా వారు నడుస్తూ ఉంటారు. సో జ్ఞానులకు బుద్ధిహీనులకు ఉన్న వ్యత్యాసము అక్కడ మనకు కనబడుతూ ఉంది. అయితే దేవుడు మనల్ని కోరుతున్నది ఏంటి అంటే జ్ఞానము కలిగిన వారిగా మనం ఉండాలని, జ్ఞానయుక్తమైన మాటలు, జ్ఞానయుక్తమైన నిర్ణయాలు, జ్ఞానయుక్తమైన మార్గములలో మనం నడవాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అది మీకు ఎంతో ఆశీర్వాదకరం. సో అట్టి విధంగా మీరు నడిపించబడినట్లుగా ఇక్కడ మోసకృత్యములే బుద్ధిహీనుల కనుపరుచు మూఢత. వాళ్ళు ఎంతసేపు కూడా ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని మోసం, తల్లిదండ్రులను మోసం చేస్తారు, బిడ్డలను మోసం చేస్తారు, టీచర్స్ని మోసం చేస్తారు, అలాగే భార్యలను మోసం చేస్తూ ఉంటారు, మరి ఇక ఫ్రెండ్స్ని మోసం చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క మోస కృత్యాలే బుద్ధిహీనుల యొక్క వాళ్ళు కనపరిచే మూఢత్వం. ఆ మూఢత్వాన్ని వారు కలిగి ఉండి వారి ఇష్టానుసారంగా వారు జీవిస్తూ ఇతరులను మోసం చేస్తూ వారు ప్రవర్తిస్తూ ఉంటారు. ఏమి ఎందుకు చేసావు, ఇది ఎలాగనంటే ఏమి తడుముకోకుండా చాలా చక్కగా అడిగిన వ్యక్తులు మళ్ళా తిరిగి మాట్లాడనక్కర్లేనట్టుగా వీరు జవాబును చెప్తూ ఉంటారు. దానిలో మాత్రం సాకులు లేకపోతే దాన్ని కవరింగ్ చేయడం వాటిలో మాత్రం విపరీతమైన జ్ఞానాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. న్యాయబద్ధమైనది, ఉపయోగపడేది, ప్రయోజనకరమైన జ్ఞానాన్ని వారు అంగీకరించరు. సో మనమైతే దేవుని ఎరిగిన బిడ్డలు, ఈ మాటలు వింటున్న బిడ్డలు జ్ఞానయుక్తముగా తెలివిగా ఉందాం, ప్రయోజనకరమైన జ్ఞానాన్ని కలిగి ఉందాం, దేవుని చేత నడిపించబడదాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తోత్రాన్ని చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, జ్ఞానవంతుల యొక్క జ్ఞానమును, బుద్ధిహీనుల యొక్క మూఢతను ప్రభువా మేము గ్రహించి ఉన్నాం. తండ్రి, మీరు మాకు అన్నీ కూడా వివరంగా రాసి పెడుతున్న విధానాన్ని బట్టి నీకు స్తోత్రాలు. జ్ఞానవంతులు ఏ విధంగా ప్రవర్తించాలో, వారి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారో అనేకమైన విషయాలు మీరు మాకు తెలియచేస్తూ ఉన్నారు. అయ్యా, మీ కృపతో నింపండి నాయన. జ్ఞానవంతుల యొక్క వివేచనను బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభువా. నాయన, బుద్ధిహీనుల యొక్క మూఢతను మీరు క్షమించమని మేము కోరుతూ ఉన్నాం. బుద్ధిహీనులు మీరు కనికరించండి. వారు కూడా జ్ఞానముగా ప్రభువా ప్రవర్తించుటకు నీ కృపను వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి నాయన. ఈ రోజున ఎవరెవరు హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీ చేసుకుంటూ ఉన్నారో వారికి మీ కృపను అనుగ్రహించి మీ కృపాక్షేమములు తోడుగా ప్రభువా ఆశీర్వాదమును, శాశ్వత జీవమును మీరు వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. ఎవరెవరైతే దుఃఖములో వేదనలో ఉండి ఉన్నారో ప్రభువా, మీరు వారిని కనికరించండి, కాపాడండి, నీ కృప వారికి తోడుగా ఉంచండి. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మీరు వారికి ఉన్నందుకు మీకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నీ జ్ఞానముతో వివేచనతో వారు నడిపించమని కోరుతూ ఉన్నాను. సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, Amen, amen. God bless you. దేవుడు మిమ్మును వివేచన గల జ్ఞానముతో నింపి అభిషేకించి ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మిమ్మును మీ కుటుంబమును దేవుడు ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.